ఆషాఢ మాసం అనగానే ఆ ప్రత్యేకత ఏంటో నాకు పెద్దగా తెలియదు, కానీ నాకు తెలిసింది ఒకటే, కొత్తగా పెళ్ళైన వైఫ్ అండ్ హస్బెండ్ ఒక చోట ఉండకూడదని మాత్రమే. కానీ అలా ఎందుకు దూరంగా ఉండాలంటారో నాకు కరెక్ట్గా రీజన్ తెలియదు. మీకు తెలిస్తే నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ ఆషాఢ మాసం అనగానే అయిపోయిన తర్వాత అత్త అల్లుడు గుమ్మాలు దాటాలి కదా, సో అలా వచ్చిన మా హస్బెండ్ కోసం అని మా అమ్మ గారెలు, చికెన్ కర్రీ ఇలా చేస్తే,
అయ్యో నాకు అవేమీ వద్దండి, నాకు సింపుల్గా పెరుగులో గారెలు వేసి పెట్టండి అని మా ఆయన షాక్ ఇచ్చారు.
ఎక్కడైనా ఇంటికి కొత్త అల్లుడు వస్తే మనం కామన్గా చేసేది ఇలా చికెన్, గారెలు, మటనే కదా. కానీ మా ఆయన ఇంత సింపుల్గా పెరుగులో గారెలు వేసి పెట్టండి అనగానే మా ఇంట్లో అందరూ షాక్ అయ్యారు.
బేసిక్గా ఒక ఇంటికి అల్లుడు అనగానే ఇంకా అక్కడికి వచ్చాక అన్ని మర్యాదలు చేయించుకోవాలి, ఇది పెట్టాలి అది పెట్టాలి, పెట్టకపోతే వంకలు పెట్టాలని అనేవాళ్ళు చాలా మంది ఉంటారు. నా అదృష్టమో మా అమ్మ పూజల ఫలితమో తెలియదు కానీ చాలా సింపుల్గా ఉంటారు, చాలా సింపుల్గా తింటారు. సో ఇలాంటి అల్లుడికి ఫుడ్ పెట్టడం అంటే చాలా ఈజీ. ఇక నేనేమో మా ఆయనకి కంప్లీట్గా ఆపోజిట్. నాకు చికెన్ గారెలు అంటే చాలా ఇష్టం, కానీ తను పెద్దగా ఇష్టపడ్డు కాబట్టి నేను ఎక్కువగా చేయను. మనకున్న అలవాటే అది. మనకి ఇంత ఇష్టమైన హస్బెండ్ తినకపోతే ఎందుకు చేయడం అనిపిస్తుంది. మీరు అంతేనా?